హాయ్ అండి, welcome to Rani's kitchen. మనము బజ్జీలు చేసుకుంటే ఓమ వాడతాం, అందరికీ తెలుసు కదా, వాము అంటారు. మరి బజ్జీలలో వాము వాడతాం కానీ ఆ వాము ఆకుతోటే మనం బజ్జీలు చేసుకోవచ్చు, అది మీకు తెలుసా? అదే అండి ఈ వాము చెట్టు. నేను ఈ ఓమ చెట్టుని ఇంట్లో కుండీలో పెంచుకుంటున్నా. అయితే ఈ ఆకులతోటి బజ్జీలు చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఈ ఆకుతోటి బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటిని ఎలా సర్వ్ చేసుకోవాలనేది నేను ఈరోజు మీకు ఫుల్ వీడియో చేసి చూపిస్తా. ఓన్లీ వామాకే కాదు, మిర్చి బజ్జీ కూడా నేను చేసి చూపిస్తా. ఆల్రెడీ ఒక సిస్టర్ నన్ను అడిగారు, మిర్చి బజ్జీలు ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవడం అని చెప్పేసి. తన కోసం కూడా నేను ఈరోజు మిర్చి బజ్జీలు మన ఇంట్లో ఉన్న మిర్చీలతోటి, మనం మిరపకాయ బజ్జీలు కావాలంటే ఎప్పుడంటే అప్పుడు దొరికాయి కాబట్టి మన ఇంట్లో ఉన్న మిర్చీలను కొంచెం పెద్ద సైజు తీసుకొని వాటిని కట్ చేసేసుకొని వాడుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను మిర్చీలు కట్ చేసి పెట్టుకున్నా, అట్లాగే వామాకును కూడా మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఎన్నంటే నేను ఒక 4 తీసుకున్నా, మీ ఇష్టం ఎన్నన్నా వాడుకోవచ్చు. మేమిద్దరమే కాబట్టి 4 వాడుతున్నా. ఓకేనా? దీనికి ఒక మంచి ఫ్లేవర్ అయిన మసాలా పొడి రెడీ చేస్తున్నా చూడండి. దీంట్లో సాల్ట్, ధనియాల పొడి, బ్లాక్ సాల్ట్. ఈ బ్లాక్ సాల్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇది ట్రై చేయండి, డెఫినెట్గా ఒకసారి ట్రై చేస్తే మాత్రం వదిలిపెట్టారు. దీన్ని మనం మిర్చిలో ఫిల్ చేయడానికి, పైన చల్లుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ మసాలా పొడిని మనం మిర్చీలన్నిటికీ పట్టిద్దాం. మంచిగా లోపటి వరకు పెట్టేసి, నేను గింజలు కూడా తీయలేదు, మీరు ఒకసారి చూడండి. గింజలు తీస్తే కూడా మనకు ఆ ఫ్లేవర్ అనేది ఉండదు. నేను గింజలు కూడా తీయలేదు. మొత్తం ఈ సాల్ట్ మొత్తం పట్టించేసి ఇది పక్కన పెట్టేసుకుందాము. మన ఆకు రెడీ అయిపోయింది, మిర్చీలు రెడీ అయినాయి. ఇప్పుడు వీటికి వేరువేరుగా పిండి కలుపుకోవాలి. శనగపిండిని సపరేట్గా కలుపుకోవాలి, వామాకు బజ్జీలకు సపరేట్గా, మిరపకాయ బజ్జీలకు సపరేట్గా కలుపుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే మిరపకాయ బజ్జీలకు పిండి కలిపి పెట్టుకుందాం. దాన్ని చూడండి ఒకసారి. దీనికోసమైతే సాల్ట్, కొంచెం వాము, కొంచెం తినే సోడా. ఓకేనా? ఇప్పుడు ఇదన్నీ కలిపేసుకొని వాటర్ వేసి మంచి బజ్జీల పిండి కలిపేసుకోవాలి. మెయిన్గా మిర్చి బజ్జీలకు పిండి కలుపుకోవడమే ఇంపార్టెంట్. బాగా లూజు కలపద్దు, బాగా టైట్ కలపద్దు. చూడండి, ఇట్లా కొంచెం మన చేతుల్లో నుంచి జారిపోయేలాగా క్రీమ్ లాగా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు వామాకు బజ్జీలు వేసుకుందాం. దీంట్లో సాల్ట్, కారము, ధనియాల పొడి అంతే. ఓమ వేసుకోము, ఎందుకంటే ఓమ ఆల్రెడీ మిర్చీలు వేసినాం కదా, దీన్ని ఓమ ఆకుతోటే చేస్తున్నాం కాబట్టి ఇందులో ఓమ వేయము. జస్ట్ తినే సోడా వేసేసి మంచి కలుపుదాం. ఈ పిండి మాత్రం కొంచెం పల్చగా కలుపుకోండి, మనకు ఆకు ఫ్లేవర్ రావాలి, పిండి ఫ్లేవర్ తక్కువ ఉండాలి. ఓకే, ఇట్లా పల్చగా కలిపేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ రెండు పిండిలు రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి బజ్జీల ప్రిపరేషనే. దీనికోసం అయితే నేను కడాయిలో ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఫస్ట్ మిర్చీలు వేసుకుందాం. మిర్చీలు వేసుకున్నాక వామాకు బజ్జీలు వేద్దాం, ఎందుకంటే ఇది చాలాసేపు వేగుతాయి కాబట్టి మిర్చీలు ఫస్ట్ చేసేసుకుందాం. ఓకే, ఇంకొకటి, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ మిర్చీలను నేను మిర్చి బండిలో మనకు క్రిస్పీగా ఉండడానికి, టైం గడిచినా కూడా మెత్తబడకుండా ఉండడానికి టిప్ ఉంటుంది, అదే ఇప్పుడు చెప్తున్నా చూడండి. 70% మనకు మిర్చీలు వేగినాక వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చెప్తాను మళ్ళీ ఎప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలని. ఓకే, ఇప్పుడు వామాకు బజ్జీలు కూడా వేసుకుందాం. చెప్పినా నేను మీకు పల్చగా కలుపుకున్న పిండి అని, బాగా పల్చగా కాదు, బాగా తిక్కుగా కాదు, జస్ట్ ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ వామాకును కూడా మనం బజ్జీలు వేసేసుకుందాం. వీటిని మీడియం టు లో ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెట్టిరనుకోండి ఆకు లోపట ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఆకు ఉడకాలి కాబట్టి కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ఒక్క 5 మినిట్స్లో వేయించుకుంటే సరిపోతుంది. పచ్చి ఆకేమో మనకు మంచిగా లావుగా ఉంటుంది, దలసరిగా ఉంటుంది వామాకు, అందుకే సిమ్ మీద పెట్టి వేయించుకుంటేనే బెస్ట్. ఓకే, ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మనకు మంచిగా రెడ్గా వేగిపోయినాయి చూడండి, మంచిగా ఉబ్బినాయి కూడా. ఓకే, వీటిని పక్కన పెట్టుకొని మిర్చీలన్నిటినీ మళ్ళీ ఒక్కసారి ఫ్రై చేద్దాం. ఇదే టిప్పు మనకు బయట బండిల మీద క్రిస్పీ ఉండడానికి కారణం కూడా ఇదే. ఫస్ట్ చేసిన మిర్చీలను ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి మళ్ళీ వాటిని మంచిగా వేడి వేడి నూనెలో వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ రెడీ అయినాయి కదా. వీటి మీద మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, మసాలా అంతా చల్లుకుందాం. ఇది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఓకే, ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా కలిపేసుకొని మనము వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. మన మిర్చి బజ్జీలు రెడీ అయిపోయినాయి, వామాకు బజ్జీలు రెడీ అయిపోయినాయి, ఆనియన్, నిమ్మకాయ ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఓకేనా? ఇప్పుడు మనకు వామాకు బజ్జీలో ఆకు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మంచిగా ఉడికింది కదా. దీన్ని మంచిగా ఆనియన్ తోటి గరం గరం తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. పచ్చాకు తింటే మనకు ఘాటు వస్తుంది, కానీ దీంట్లో ఘాట్ అనేది అస్సలే లేదు, చాలా బాగుంది. మీరు ట్రై చేసేయండి.